నమస్తే అండి, welcome to our channel. చూడండి, నేనైతే విత్తనాలు వేసుకుందామని వచ్చేసిన. వేసుకుందామని నేను తొందర లేచి పైకి వచ్చేసిన. కొన్ని పనులు చేసుకొని ఇంకా వేసుకుందామని అనుకుంటే సంతోష్ నేను వచ్చినాక లేచిండు. ఏ నేను లేనని పైకి వచ్చేసినావు నువ్వు? కనిపించలేదా నేను? బ్రష్ చేసినావా? వేయాలనా నేను? అమ్మ నువ్వు వేతురా నాన్న? వేయాలనా? సరేనన్నా. చూడండి, ఇవి 3 నెలల బెండకాయలు ఇత్తులు. ఇంకా ఇవేమో 4 నెలలు. ఇవి 4 నెలల కాత వస్తుంది అన్నట్లు. నేను 2-3 సార్లు కూలర్ ట్రబుల్ వేసినా కానీ అంటే వచ్చినాయి, కాకపోతే గుబురుగా అవుతాయి కదా. అందుకే ఈసారి నేను ఇందులో వేసుకుందాం అనుకుంటున్నా, బకెట్లల్లా. ఇందులో వేసుకుంటే సపరేట్ సపరేట్ కొంచెం దూరం పెట్టుకున్నా కూడా అవి పెద్దగా అవుతాయి చెట్లు, సంవత్సరం మొత్తం కాస్తాయి అన్నట్లు. ఇందులో వేసుకుందామని నేను బకెట్లు అయితే నింపి పెట్టుకున్న వారం కిందనే. చూడండి, ఇవి 4 నెలలవి చిక్కుడుకాయ ఆనంకాయ ఎత్తులు కూడా 4 నెలలవే. కింద కొన్ని వేసేది ఉంటే వేసిన, ఇంకా బెండ ఎత్తులు పైన వేసుకుందామని వచ్చేసిన. నిలవండి అన్న అట్లే. ఒక 2 ఇత్తులు 2 ఇత్తులు వేస్తున్నా, ఒకటి పోయినా ఒకటి మొలుస్తుందని. ఇక చూడండి, నేను వారం ఆయే నింపి పెట్టి 3 ఇత్తులు కూడా వేస్తున్నా. మొత్తం పాలకూర ఇత్తులు తోటకూర ఇత్తులు మొలిచినాయి చూడండి మొత్తం. అంటే నేను ఊడ్చి మొత్తం చెత్త అంతాగా. నాన్న ఏంది సంచిలో పెట్టినా కదా నేను, నువ్వు రాలేదు నిన్న, నేను పెట్టేసిన. మనము 3 మొలిచినాయి అంటే వేరేతో తీసుకొని కూడా పెట్టుకోవచ్చు, అట్లానే వేస్తున్నా నేను. చూడండి పాలకూర ఇత్తులు ఎంత మంచిగా మొలిచినాయి చూడండి. ఒక 2 3 వేసుకోవాలి అట్లే మనము. ఇట్లా వేసుకుంటే కొంచెం దూరం పెట్టుకున్న మంచిగా అవుతాయని ఇట్లా వేస్తున్నా నేను. ఒక సంవత్సరం మొత్తం కాస్తాయి అన్నట్లు బాగా కాస్తాయి కాయలు అయితే. కాకపోతే 4 నెలల తర్వాతనే వస్తాయి ఇవి, వెంబడే రావు, లేట్ అవుతుంది. కానీ మస్తు టేస్ట్ ఉంటాయి బెండకాయలు, బాగుంటాయి. ఇంకా చూడండి 5 ఇట్లా వేసుకున్నా 5 అయితే సరిపోతాయి మాకు. ఇంకా ఇవి ఇందులో వేస్తున్నా చూడండి. నేను 4 నెలలు మొత్తం ఒక దాంట్లో వేసి పెట్టుకుంటా, మళ్ళీ మర్చిపోతా. అంటే విత్తనాలు మొత్తం ఒకటే లాగుంటాయి కదా, ఇందులో అన్ని 4 నెలలు ఇందులో వేసి పెడతాను అందులో. ఇవి 3 నెలలవి. ఇంకా విత్తనాలు ఇట్లా డబల్లో పోసి పెట్టుకుంటా నేను. ఇవి నేతి బీరకాయతులు అన్నీ విత్తనాలు డబల్లో వేసి పెట్టుకుంటా. ఇవి 3 నెలలు చూడండి. ఇవి ఏడేసుకుంటున్నా చూపిస్తా.
సంతోష్ ఏమో చూపిస్తున్నాడు, చూద్దాము. ఏంది నాన్న ఇది? నేను బకెట్లో ఉంటే తీసి పెట్టిన నాన్న, ఈడ సంచిలో పెట్టిన బకెట్లు మళ్ళీ వేరే నారు పెట్టుకుందామని తీసిన. సరేనా, బాగుందా? ఫ్రెండ్స్కి చెప్పు, మా అమ్మ ఇట్లా పెట్టిందని చెప్పి చెప్పు, చెప్పు చూపి, చామంతి నారు పెట్టిందని చెప్పు. సంతోష్ అప్పటి నుంచి చూపిస్తున్నాడు, అందుకే వీడియో తీద్దామని. అక్కడ ఏముంది, అక్కడ కూడా పెట్టిన చామంతి చెట్లు. నీ బర్త్డేకి వస్తాయమ్మా చామంతి పూలు కదా? కదా. మనం అవతల పెట్టుకుందాం ఇప్పుడు, సరేనా? నువ్వు లేచి తొందరగా పైకి వచ్చేసినావు దొంగ కొడుక. మనం ఇవి ఏడ పెట్టుకుందాం చెప్పు. ఈ విత్తనాలు ఈ రెండు దాంట్లో పెట్టుకుందాం నాన్న, సరేనా? ఇక్కడ కూర్చో నువ్వు, కొంచెం ఇక్కడ కూర్చో, కొంచెం ఇద్దరు ఈ పట్టుకోనన్నా, నేను కొన్ని మర్చిపోయినా తెస్తా, సరేనా? చల్లినవా? చల్లొద్దు, నాటు నాన్న, నాటు.
నాటు, నువ్వే నాటు, నువ్వే నాటు. ఏకొకటి.
ఏం తీస్తున్నా నన్ను వేస్తే బాగా వస్తాయమ్మా, సరేనా? ఇట్లా పట్టుకో, నేను ఇట్లా అంటా, ఇట్లా పట్టుకో. ఇవి విత్తులే కదా, మట్టి కాదు కదా. చూడండి, 3 నెలలేమో నేను కూలర్ ట్రబుల్ వేసుకుంటున్నా. చూడండి, ఇవి తొందరగా వస్తాయి, అవి కాసే వరకు ఇవి అయిపోతుంటాయి కూడా, ఇంకా అట్లా ఉంటుంది. వీటి ఖాతా వీటి ఖాతా చాలా తేడా ఉంటుంది. ఇది హైబ్రిడ్ కదా, తొందరగా వచ్చేస్తుంది మనకు.
అవునా నాని?
ఇక్కడ చూడండి, మొత్తం లేయర్ పద్ధతిగా నింపుకున్నాను నేను. ఆకులు చూడండి ఎట్లా వస్తున్నాయి. కంపోస్ట్ తయారైపోతుంది ఇంకా. అది అన్నీ అట్లా నింపుకొని పెట్టుకున్నవే. చూడండి, పల్లి పొట్టు అన్నీ ప్రతి ఒక్కటి వేయాలనా నాన్న? అమ్మ అమ్మ ఒక ఈ కుండీలో ఒక్క దాంట్లో నువ్వు వేయవా నాన్న? నేను చూపిస్తా ఎట్లా వేయాలను. మా చిన్నప్పుడు ఈ టైంలో వాన వర్షం పడితే జొన్న లేనికి అవి విత్తనాలు లేనికి పొద్దున్నే లేచిపోతుంటిమి. నాకు అది గుర్తొస్తుంది ఇప్పుడు మంచిగా. అంటే మా అమ్మ వాళ్ళు విత్తనాలు వేస్తుంటే మేము అది అడుగు పిండి వేస్తారు కదా, అది ఏనికి పోతుంటే అన్నట్లు. నువ్వు వేయను కొన్ని, నేను మళ్ళీ మంచిగా వేసుకుంటా. సంతోష్ చేస్తే ఎట్లా మొలుస్తావో చూద్దాము. సంతోష్ చేస్తే మంచిగా మొలుస్తాయి. ఇగో ఇక్కడ అక్కడ ఒకతోనే వేయద్దు నాన్న, ఇంకా ఇట్లా వేయాలి. ఒక 10 మొక్కలు వేసుకోవచ్చు ఇందులో. ఇట్లా వేస్తున్న సంతోష్ ఒక్కతోనే పోసిండు కదా, వానికి కూడా నేను వేసిన అన్నట్లు ఉంటుందని వేపిస్తున్నా. కాకపోతే వాని మనసు మంచిది కాబట్టి చెట్లు కూడా మంచిగానే మొలుస్తాయి.
కదా నాన్న, మంచోనివే నువ్వు? అన్న మంచోడా, నువ్వు మంచోనివే? నాన్నమ్మ నీవే మంచోనివా? అన్న మంచోడు కాదా? ఓ బంగారమే. చూడండి, ఓ నన్నే తల్లి ఎట్ట ఉన్నవి నువ్వు? ఇవి ఇట్లా అంటా నేను. చూడండి, ఇట్లా ఒక 10 విత్తనాలు అట్లా వేసిన మొత్తం లోపలికి అంటున్నా చూడండి. ఇట్లా కొంచెం లోపలికంటే మట్టి ఇట్లా అంటే సంతోష్ వేసిండు కాబట్టి అంత కనిపించలేదు. టైం వచ్చేసి ఇప్పుడు 7:30 అవుతుంది. సంతోష్ కూడా తొందర లేచి పైకి వచ్చేసిండు. ఈరోజు తొందర లేచిండు నాన్న. ఈ మొలిచినాక కూడా చూపిస్తా. ఇందులో వేస్తావా? నేను ఎత్తిన ఒకటొకటి తీసుకొని అసలు పను అసలు పను. అమ్మయ్యా సంతోష్ పని చేస్తున్నాడు మస్తు ఈరోజు. ఇట్లా నిలబడు, అది పట్టుకొని నిలబడతావా? పట్టుకో, నేను ఇస్తా. ఏడేయమంటే ఆడేయాలి చూడు. నేను ఇక్కడ పట్టుకుంటా, చేతి మట్టి ఉంది. ఈడ ఒకటి, ఈడ. అబ్బా మంచిగా వేసినవే. ఇప్పుడు ఈడొకటి ఇక్కడ ఇట్లా ఇక్కడ చూడు, ఇక్కడ ఒక 5-6 వేసిండు ఇక్కడ. అమ్మా నీకు వస్తుంది ఏనింకి. ఇంకటి ఇక్కడ ఖుషి సంతోష్కి ఇట్లా పని చేస్తుంటే బలవంతంగా చేపిస్తున్నా అనుకుంటారేమో కానీ వానికి ఇష్టం. చూడండి నవ్వు చూడండి ఎట్లా నవ్వుతున్నాడు నేను చేస్తున్నా అని. వేస్తావా? చెయ్యి, వానికి ఇష్టం కాబట్టే చేపిస్తా. అనాలి, ఎట్లా అనాలి చెప్పు, ఎట్లా అనాలి? చూడండి ఎట్లా అంటున్నాడు. నేను అన్నగా దిగుతలా. నో నేను ఇక్కడ కూడా కొన్ని వేస్తా. బాగా వేసినావు నన్ను నువ్వు. ఇట్లా అంట కొన్ని ఎక్కువనే పడ్డాయి ఇందులో, పడని సంతోష్ చేసిండు కదా. ఇట్లా అన్నమ్మా నువ్వు కూడా ఇగో ఇడాను, ఇక్కడ ఉన్నాయి చాను. ఇట్లా లోపల కాను, ఇట్లా అన్నా ఇంకా ఇట్లా లోపల కానీ కొంచెం మట్టి వేసుకుంటే మనకు మంచిగా మొలుస్తాయి. ఇంకా అమ్మయ్య నాన్న నువ్వు వేసినావు కదా నాన్న. అన్నకు వస్తుందా ఏనికే? అన్నకు వస్తుందా? ఇక్కడ చూడు ఒకసారి, అన్నకు వస్తుందా ఏనికే? రాదు కదా, అస్సలు రాదు, ఎవ్వరికి రాదు, నాన్నకు కూడా రాదు కదమ్మా. నీకు వస్తుంది కదా. నీకు ఎవరు నేర్పించిండ్రు? ట్రైను, ఆ ట్రైను స్లోగా పోతుంది, ఆ ట్రైన్ మీదనే ఉంటుంది పైకి వస్తే సంతోష్కి అయితే. ఆ ట్రైన్ కనిపించింది అంటే నేను మాట్లాడే మాటలన్నీ మర్చిపోతాడు, అక్కడనే చూస్తుంటాడు. ట్రైన్ పోయేంత వరకు ఇక్కడ చూడవా? అయిపోయింది కదా. కాదు నీకు ఎవరు నేర్పించారు వేయడము విత్తనాలు?
నాన్న. నా.
నువ్వే నేర్చుకున్నావా?
వాడే నేర్చు.
ఎట్లా నేర్చుకున్నావు అమ్మ? నేను నేర్పించిన కదమ్మా నీకు, కాదా? ఓ నన్ను నేను రాకుండా డల్లుగా ఉంటుండేమ్మా, నువ్వు వచ్చినందుకు మంచిగా ఉంది. నువ్వు రావేమనుకుని తొందరగా వచ్చేసిన నేను ఫోన్ చేద్దామని. సరేనా? ఫ్రెండ్స్కి హాయ్ బాయ్ చెప్పుదామా మళ్ళీ? సరేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నేను ఎట్లా వస్తున్నా, సంతోష్ ఎట్లా వస్తున్నా కామెంట్ చేయండి. బాయ్ చెప్పేసి. చెప్పు.